ఊబకాయం చిన్న పెద్ద ఆడ మగ అనే తేడా లేకుండా అందరినీ ఈ సమస్య వెంటాడుతుంది. అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. దీనికి మారిన ఆహారపు అలవాట్లు ఒక కారణమైతే, ప్రమాదమని తెలిసినా జాగ్రత్తలు పాటించకపోవడం మరో కారణంగా చెబుతుంటారు నిపుణులు. నిత్య జీవితంలో అన్ని రకాల పనులకు అడ్డంకిగా మారుతుంది ఊబకాయం. ప్రతి 8 మందిలో ఒకరు ఊబకాయంతో బాధపడుతున్నట్లు ఇటీవలే ప్రధాని మోదీ ప్రకటించారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు సూచించారు. ఈ నేపథ్యంలో మరోసారి చర్చనీయాంశంగా మారింది ఈ సమస్య. దీని కట్టడికి చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో కోట్లాది మంది ఈ సమస్య బారిన పడే అవకాశం ఉంది. ఊబకాయాన్ని అలక్ష్యం చేస్తే 2030 నాటికి భారత్ 6.7 లక్షల కోట్ల ఆర్థిక నష్టం చవిచూడాల్సి వస్తుందని, మరో 30 ఏళ్లలో అది అంతకు 10 రెట్లకు మించిపోతుందన్న నిపుణుల విశ్లేషణలు తక్షణ దిద్దుబాటు చర్యల ఆవశ్యకతను తెలియజేస్తున్నాయి.
ప్రపంచం బరువెక్కుతోంది. ఊబకాయం భయపెడుతోంది. చిన్నా పెద్ద అనే తారతమ్యం లేకుండా విరుచుకుపడుతోంది. 50 ఏళ్లలో ఊబకాయుల సంఖ్య 3 రెట్లు పెరిగింది. పిల్లలు, యుక్త వయస్కుల్లోనైతే దాదాపు 5 రెట్లు ఎక్కువైందని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. బాల ఊబకాయం రెట్టింపయ్యే ప్రమాదమూ ఉంది. అందుకే దీన్ని వ్యక్తిగత సమస్యగా కాక వైద్య, ప్రభుత్వ విధాన, పర్యావరణ వ్యవస్థలన్నీ కలిసికట్టుగా పరిష్కరించాల్సిన అవసరం ఉందని ఇటీవలే జరిగిన వరల్డ్ ఒబేసిటీ డే నినదించింది. దీని నుంచి బయటపడాలని సూచించింది. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లు, పని ఒత్తిడి కారణమేదైనా ఇవన్నీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయి. ముఖ్యంగా అధిక బరువు అనేక మందిని వేధిస్తోంది. అది వారిలో ఆరోగ్య సమస్యలకు దారితీసే ప్రమాదం ఉంది. ఇదే విషయం మన్ కీ బాత్లో ప్రస్తావించిన ప్రధాని మోదీ దేశంలో ఊబకాయం తీవ్ర సమస్యగా మారుతోందన్నారు. అధిగమించడానికి చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఊబకాయానికి వ్యతిరేకంగా పోరాటాన్ని బలోపేతం చేయడంతో పాటు ఈ ఉద్యమాన్ని మరింత విస్తరించేందుకు 10 మంది ప్రముఖులను ప్రధాని నామినేట్ చేశారు. 2022 ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 250 కోట్ల మంది అధిక బరువుతో బాధపడుతున్నారు. ప్రతి 8 మందిలో ఒకరు ఊబకాయులు. ఇది చాలా ఆందోళనకరం. ఊబకాయం అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. దీన్ని అధిగమించేందుకు ఆహారంలో వంట నూనె వాడకం కనీసం 10% మేర తగ్గించాలని ప్రధాని పిలుపునిచ్చారు.
ప్రధానంగా ఈ ఒబెసిటీ అనేది ఎందుకు ఇంత వేగంగా విస్తరిస్తోంది, దీనికి ప్రధానమైన కారణాలు ఏమిటి అని మనం కానొకసారి విశ్లేషించుకుంటే, మన జీవన శైలిలో మార్పులు, లైఫ్ స్టైల్ చేంజెస్, మనం తీసుకునే ఆహారం ప్రధానమైన కారణంగా ఉంది. ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాము, అది ఎంత మోతాదులో తీసుకుంటున్నాము, తర్వాత అది ఏ టైంలో తీసుకుంటున్నాము, ఎలా తీసుకుంటున్నాము, ఇలాంటివన్నీ కూడా మన ఆహారంలో విధానంలో వచ్చే చాలా మార్పులు. రెగ్యులర్గా మనం జనరల్గా చేసుకునే ఫిజికల్ యాక్టివిటీ కూడా మనం మిస్ అవుతున్నాం. ప్రతి ఒక్కదానికి ఎక్విప్మెంట్ ఉంది, ప్రతి చిన్నదానికి కూడా మనము అలా నొక్కితే ఇలా తయారైపోతుంది. ఇవన్నీ కూడా అవి మేజర్ రీజన్స్ గా తయారైనాయన్నమాట ఊబకాయానికి.
భారత్లో ఊబకాయులు, అధిక బరువుతో బాధపడే వారి సంఖ్య 2050 నాటికి 44 కోట్లకు చేరుతుందని ఐసీఎంఆర్ జీబీడీ నివేదిక వెల్లడించింది. వీరిలో 21 కోట్ల మంది పురుషులు, 23 కోట్ల మంది స్త్రీలు ఉంటారని అంచనా. భారత వైద్య పరిశోధనా మండలి, ICMR, global burden disease, GBD సంస్థలకు చెందిన అంతర్జాతీయ పరిశోధకులు 2021లో ఈ అధ్యయనం చేశారు. ఆ వివరాలు తాజాగా లాన్సెట్లో ప్రచురితమయ్యాయి. 2050 నాటికి చైనా తర్వాత ఊబకాయుల సంఖ్యలో భారత్ రెండో స్థానంలో నిలవనుందని నివేదికలో పరిశోధకులు పేర్కొన్నారు. 2050 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఊబకాయంతో బాధపడే వారి సంఖ్య 380 కోట్లకు చేరుతుంది. ఇదే సమయానికి భారత్లో 5 నుంచి 14 ఏళ్ల వయసున్న 3 కోట్ల మంది అబ్బాయిలు, అమ్మాయిలు అధిక బరువుతో బాధపడతారని అధ్యయనం చేసిన వారు పేర్కొన్నారు.
మన దేశంలో 8 కోట్ల మంది ఊబకాయంతో బాధపడుతున్నారు. 1,20,00,000 మంది పిల్లలే. అధిక బరువుతో బాధపడే పిల్లల సంఖ్య 1990లో చూస్తే కేవలం 40 లక్షలు మాత్రమే. ఇంత ఎక్కువ సంఖ్యలో ఎందుకు గురవుతున్నారంటే మనం తినే ఆహారం, మన జీవనశైలి, వాళ్ళ తల్లిదండ్రులకు ఉన్న జీన్స్ వల్ల. కానీ మనం మార్చగలిగేవి రెండు, మనం తీసుకునే ఫుడ్, తర్వాత మనం అవలంబించే జీవనశైలి. అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఏం చెప్తుందంటే ప్రతిరోజు ఒక గంట ఆడాలని చెప్తుంది. తర్వాత 2 గంటల కంటే ఎక్కువ టైం స్క్రీన్ ముందు గడపొద్దని చెప్తుంది. 0 amount of sugary drinks, aerated drinks, colour drinks తీసుకోవాలని చెప్తుంది. స్క్రీన్ టైం వాళ్ళకు ఉన్న తక్కువ టైం ఏదైతే చదువు కాకుండా ఉన్న మిగతా టైం ని గ్రౌండ్ లేదు కాబట్టి మరి వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఏంటి, వాళ్ళకు టీవీ లేదంటే వాళ్ళ పేరెంట్స్ కున్న మొబైల్లో దాన్ని యూజ్ చేసుకుని వాళ్ళు ఎంటర్టైన్మెంట్ పొందుతున్నారు, దాంట్లో ఆనందాన్ని పొందుతున్నారు. ఫిజికల్ యాక్టివిటీ ఇన్హిబిట్ చేసే కారణాలు.
చిన్నారులను ఊబకాయ సమస్య వెంటాడుతోంది. దేశవ్యాప్తంగా 1.25 కోట్ల మంది చిన్నారులు ఊబకాయంతో అవస్థలు పడుతున్నారని లాన్సెట్ అధ్యయనం గతంలోనే పేర్కొంది. పిల్లల్లో ఈ సమస్యకు ఆహారంపై నియంత్రణ లేకపోవడమే అని నిపుణులు చెబుతున్నారు. ఒబేసిటీ వల్ల మధుమేహం, గుండె, కిడ్నీ వ్యాధులు, BP, brain stroke, fatty liver, క్యాన్సర్ల దాడి తీవ్రత పెరుగుతున్నాయి. కాలు కదపకుండా గంటల కొద్దీ కంప్యూటర్లతో కుస్తీ పడుతున్న IT ఉద్యోగులను స్థూలకాయం, కాలేయ జబ్బులు ఎక్కువగా చుట్టుముడుతున్నాయన్న హైదరాబాద్ వర్సిటీ తాజా పరిశోధన అంశాలు కలవరపెడుతున్నాయి. ఇప్పటికే ప్రపంచ డయాబెటిస్ రాజధానిగా తయారైన భారతావనిలో 63% అర్ధాంతర మరణాలకు జీవనశైలి వ్యాధులే కారణమవుతున్నాయి. ఊబకాయాన్ని అలక్ష్యం చేస్తే 2030 నాటికి భారత్ 6.7 లక్షల కోట్ల ఆర్థిక నష్టం చవిచూడాల్సి వస్తుందని, మరో 30 ఏళ్లలో 10 రెట్లకు మించిపోతుందన్న విశ్లేషణలు చెబుతున్నట్లు నిపుణులు చెబుతున్నారు.
ఊబకాయానికి కారణాలెన్నో. సరైన ఆహారాన్ని తీసుకోకపోవడం, వేళ తప్పిన తిండి, పోషకాల అసమతుల్యత, జన్యుపరమైనవి, థైరాయిడ్, పీసీఓఎస్, జీవక్రియల్లో లోపం, హార్మోన్లు సరిగా పనిచేయకపోవడం, జీర్ణాశయ సమస్యలు, పర్యావరణ మార్పులు, ప్లాస్టిక్ వినియోగం, తినేవాటిపై పురుగుమందుల అవశేషాలు, నిల్వకారకాల ప్రభావానికి లోనవడం వంటివి ఉంటాయి. ఇవే కాదు, గర్భంతో ఉన్నప్పుడు అమ్మ బరువు, అప్పుడు తనకి మధుమేహం ఉందా, పుట్టినప్పుడు బిడ్డ బరువు వంటివి చూస్తారు. మరో ముఖ్య విషయం నిద్ర. సరిగా నిద్రలేకపోవడం, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఉన్నాయా చూసుకోవాలి. కార్టిసోల్ అధికంగా ఉండటం వల్ల వచ్చే కుషింగ్ సిండ్రోమ్ కూడా ఊబకాయానికి కారణం కావచ్చని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఊబకాయం తగ్గించుకోవటంలో జీవనశైలి మార్పులకే తొలి ప్రాధాన్యం. ఆహారం అవసరానికి మించి తినకపోవడం, శరీరంలో పేరుకున్న క్యాలరీలను కరిగించేందుకు వ్యాయామం చేయటం అన్నింటికన్నా ముఖ్యం. ఇవి ఊబకాయాన్ని తగ్గించుకోవటానికే కాకుండా నివారణకు ఉపయోగపడతాయి. జీవనశైలి మార్పులతో బరువు తగ్గకపోతే మందులు, చికిత్సలు అవసరమవుతాయని వైద్యులు చెబుతున్నారు.